హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు కదా? మేము అందరం కూడా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Ramalaxmi వ్లాగ్స్కి స్వాగతం. నేను ఇప్పుడు సున్నుండలు చేస్తానండి. అయితే కొలత తీసుకుంటానా. తెల్ల మినపప్పు, పొట్టు మినపప్పు కలిపి ఒక కటోర అయ్యే అంత తీసుకున్నానండి. నా దగ్గర ఫుడ్ వెయిట్ మషిన్ లేదు కాబట్టి నేను ఈ కటోరతోనే తీసుకుంటాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఈ పప్పు అయితే దోరగా వేయించుకుందాము. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు అయితే ఫ్లేమ్లో పెట్టుకొనే వేయించుకోవాలండి, లేకపోతే మొత్తం మాడిపోతుంది. రోజు పొద్దుగాల ఒక సున్నుండ తప్పకుండా తినాలండి. ఇది మన శరీరంలోని శక్తి స్థాయిని పెంచుతుంది. ప్రోటీను, కార్బోహైడ్రేట్లతో పాటు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో బాగా సహాయపడుతుందండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఒక వరం అనుకోండి ఈ లడ్డు. మినపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయినాక ఇంకా కొంచెం సేపటి దాకానైతే చల్లగా అయ్యటానికి వదిలిపెడదాము. అప్పటిదాకా నేను బెల్లం మెజర్మెంట్ చూపిస్తా. నేను ఏ కటోరతోనైతే మినప్పప్పు తీసుకున్నానో అదే కటోరతోని బెల్లం కూడా తీసుకున్నానండి. అంతే క్వాంటిటీలో తీసుకున్నా. ఇప్పుడు ఈ బెల్లం అయితే నేను పక్కకు పెట్టేసుకుంటా. మినప్పప్పు చల్లారింది, మిక్సీ అయితే పట్టేసుకుంటాను. మిక్సీ పట్టుకునేటప్పుడు బరకగానే పట్టుకోవాలి. మళ్ళీ బెల్లం వేసుకునేటప్పుడు ఇంకా మెత్తగా పట్టేసుకోవాలండి. రెండు స్పూన్ల బియ్యం కూడా వేసుకున్నా కదనండి, దాంతో టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. మినప్పప్పునైతే ఇట్లా రవ్వలాగా పట్టుకున్నా. ఇప్పుడు ఒక ప్లేట్లనైతే తీసుకొని వేసుకుంటా. ఇప్పుడు ఈ మినప్పిండిలా బెల్లం అయితే కలుపుకుంటానా. ఎంతనైతే మెజర్మెంట్ తీసుకున్నానో మొత్తం కూడా వేసుకుంటానండి. బెల్లము పిండిలా కలుపుకుంటే ఏమవుతుందంటే జారుకు అంటదన్నమాట. బెల్లము మంచిగా మిక్సీ పడుతుంది. మినప్పిండిను బెల్లం అయితే ఇంకా మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడు పట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఒక గిన్నెలో పోసుకున్నానండి. ఇప్పుడు అట్లనే మీకు నెయ్యిది కూడా మెజర్మెంట్ చూపిస్తా. రెండు మినప్పప్పులు కలిపితే ఒక కటోర అయింది, బెల్లం కూడా ఒక కటోర. అట్లనే మూడు వంతుల నెయ్యి తీసుకున్నానండి. ఇప్పుడైతే ఆ నెయ్యి పోసుకొని మొత్తం పిండిని కలుపుకుంటాను, సున్ను పిండిని.
మినపప్పును బెల్లము మనము సమానం తీసుకుంటాం కాబట్టి నెయ్యి పోసుకుంటేనే లడ్డు అనేది తప్పకుండా వస్తుంది. ఒకవేళ బెల్లం తక్కువ అయిందనుకోండి, మీరు ఎంత నెయ్యి పోసుకున్నా కూడా లడ్డు మాత్రం రాదండి. నెయ్యి పోసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలు అయితే చుడతానండి. లడ్డూలు అయితే బాగా మంచిగా వస్తున్నాయి. లడ్డూలు చుడతా అంటే ఎంత మంచి వాసన ఉన్నదండి ఇంట్లో, అంత సువాసన ఉన్నది. ఎంతో రుచికరమైన శరీరానికి శక్తినిచ్చే మినప సున్నుండలు అయితే రెడీ అయినాయండి. ఇప్పుడు ఒక డబ్బాలోనైతే స్టోరేజ్ చేసుకొని పెట్టేసుకుంటాను. అట్లనే మీకు చూపిస్తానండి ఎంత మంచిగా వచ్చినాయి అనేది. రండి లడ్డు తిని చెప్పండి ఎట్లా అయినాయో. నెక్స్ట్ డే మార్నింగ్ అండి, ఇల్లు అయితే తుడుచుకుంటానా. మాకు నిన్న రాత్రి నుంచి ఒకటే వర్షం వస్తుందండి మహారాష్ట్రలో. అసలు ఎండాకాలం లాగా అనిపిస్తలేదు, వర్షాకాలం లాగా అనిపిస్తలేదు. మే అంటే చెమటలతోని మొత్తము ఒళ్ళంతా తడిచిపోతుంది, కానీ చలి పెడుతుంది వర్షం వచ్చి. క్లైమేట్ ఎట్లా చేంజ్ అవుతుందంటే పొద్దుగాలనేమో ఎండు ఉంటుంది, మధ్యాహ్నం ఏమో గాలి దుమారం ఉంటుంది, సాయంత్రం వచ్చేలోపు వర్షం వస్తుంది. ఇట్లా ఉంటే ప్రాణాలు ఖరాబు కావడమే కదా. ఇప్పుడైతే ఇల్లు మొత్తం తుడిచేసుకున్నానండి. ఇంకా స్నానం చేసుకొని అయితే దేవుడికి దీపం అయితే పెట్టుకుంటాను కింది ఇంట్లోకి పోయి. మనము చాప్ బోర్డు మీద కూరగాయలు కట్ చేసుకుంటాం కదా, ఒకవేళ కట్టేది ఉండేది ఉంటేనైతే బాగా ఖరాబ్ అయిపోతుంది. అయితే దానికోసానికి ఒక చిట్కా అండి, సోడా ఉంటుంది కదా వంట సోడా, అది ఒక స్పూన్ వేసుకొని మొత్తం రాసి పెట్టి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల దాకా వదిలిపెట్టేయాలండి. తర్వాత ఆ చెక్కపీటను తోమేసుకోవాలి. మంచిగా తెల్లగా వచ్చేస్తుందండి అట్లా చేస్తే.
ఎక్కువ బలం పెట్టాల్సిన పని లేకుండా తొందరగా క్లీన్ అవుతుందండి. మొత్తం ఇట్లా కడిగేసుకున్న తర్వాతనైతే ఇట్లా వచ్చేసిందండి. మసాలా ఓట్స్ చేస్తానండి. అయితే పచ్చిమిర్చీలు ఉన్న ఒక ఉల్లిగడ్డ, క్యారెట్ ముక్క, కొత్తిమీరాకైతే కోసుకొని పక్కకైతే పెట్టేసుకున్నా. అట్లనే Shrikhand కోసానికి పెరుగునైతే ఇట్లా రుమాల్లో కట్టి పెట్టిందండి ఫ్రిడ్జ్లో. అయితే అన్ని నీళ్లు జమ అయినాయి. ఇప్పుడు ఆ నీళ్లు పడబోసి ఈ పెరుగు ఉండనైతే తీసి ఒక గిన్నెలు వేసుకుంటా. ఒక ఏడు ఎనిమిది గంటల పాటు ఇట్లా కట్టి పెట్టుకోవాలండి. ఇంకా నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి అన్నట్టు ఆ రుమాళ్ళ నుంచి, ఇంకా పెరిగే మనకు మిగిలిపోతుంది. అయితే ఇట్లా తీసుకున్న తర్వాత ఇట్లా కలుపుకొని మనకి ఎంతనైతే ఈ దీంట్లో స్వీట్నెస్కు సంబంధించి అయితే షుగర్ కావాలో అంత వేసుకోవాలి. అయితే షుగర్ని అయితే షుగర్ పొడి చేసుకొని వేసుకోవాలండి. దీంట్లో ఒక కప్పు చక్కెరను మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకునే ముందు రెండు ఇలాచీలు కూడా వేసుకున్న దాంట్లో. అయితే కొన్ని స్వీట్స్ ఇట్లుంటాయండి, దాంట్లో షుగర్ వేయాల్సిందే ఉంటుంది, కొన్నేమో బెల్లంతోనైతాయి. ఈ శ్రీఖండ్ను ఎంత తింపుతామో అంత ఫ్లఫీగా తయారవుతుందండి. ఇప్పుడైతే మొత్తానికి రెడీ అయింది. మూత పెట్టేసి అయితే పక్కకైతే పెట్టుకుంటా. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నా. అందులో ఒక్క స్పూను ఆయిల్ అయితే పోసుకుంటాను. నేను మసాలా ఓట్స్ చేస్తానండి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఆవాలు అయితే వేసుకొని జీలకర్ర కూడా వేసుకొని చిటపట్లాడిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసుకుంటానండి. ఈ పల్లీలు కూడా వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకొని అట్లనే ఉల్లిగడ్డ, క్యారెట్ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటాను. కొంచెం వేయించుకున్న తర్వాత దీంట్లో అల్లం ఎల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నానండి. ఒక సగం స్పూనే వేసుకున్నా. అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత సోయా చంక్స్ ఉంటాయి కదా, అవి నేను నీళ్ళల్లో నానబెట్టుకొని పెట్టుకున్నా. అట్లనే బఠానీలు ఉడకబెట్టుకొని పెట్టుకున్నా. అవి రెండు కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నా. అట్లనే కొంచెం పింక్ సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటానండి. ఇవన్నీ కూడా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోసుకున్న. అవి మసిలే అంతలోపు నేను మా చిన్న అబ్బాయికి నూనె అయితే పెట్టిస్తానండి నెత్తికి. పిల్లలు ఎంత పెద్దగా అయినా సరేనండి, తల్లి కోసానికైతే చిన్న వాళ్ళే ఉంటారు. స్నానం చేసుకున్న తర్వాతనైతే ఇంకా అతను హోంవర్క్ చేసుకుంటాడు. రెండు పేజీలు ఇంగ్లీష్ రైటింగు, రెండు పేజీలు హిందీ రైటింగు ఇట్లా చేసుకుంటాడు అన్నట్టు.
ఇంకా పొట్టికి దూసి ఇచ్చిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చిందండి. ఇప్పుడు మంచిగా మసిలేటప్పుడు ఇంకా ఓట్స్ అయితే వేసేసుకుంటాను. ఒక కప్పు ఓట్స్ తీసుకున్నా. చేసుకునేటప్పుడు నీళ్ళది క్వాంటిటీ తక్కువ అయిందనుకోండి, కొన్ని వేడి నీళ్ళు చేసుకొని కూడా దీంట్లో పోసుకోవచ్చండి. ఇప్పుడైతే మొత్తానికి రెడీ అయిపోయింది. నేను ఇంకా కొత్తిమీరాకు వేసుకొని ఫైనల్గా దించేస్తాను. ఇంకా ఇప్పుడు వడ్డిస్తానండి. ఎంతో రుచికరమైన మసాలా ఓట్స్ అయితే రెడీ అయిందండి. ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటాను. రాండి, టేస్ట్ చేసి చెప్పారు ఎట్లా అయిందో. మసాలా ఓట్స్తో పాటు పెరుగు Shrikhand అండి. కొంచెం గార్నిష్ అయితే చేసుకుంటాను పిస్తాతో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మా పెద్ద అబ్బాయికి వేసి ఇచ్చి నేను కూడా తింటానండి. మా ఆయన అయితే లేడు, పనికి వెళ్ళిండు. ఇంకా పొట్టిని అంటేనేమో పొట్టి వద్దని అన్నాడు. వానికి అయితే నేను Shrikhand ఇచ్చిన. ఇంకా పొట్టి కూడా తింటానండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరదాకా బాయ్, టేక్ కేర్.